Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో అయితే శనగపిండితో పని లేకుండా ఎంతో ఈజీగా చేసుకునే ఆలు కుర్మా అయితే చేస్తున్నానండి. అదేనండి, మనం పూరీలో కానీ చపాతీలో కానీ చేసుకుంటాం కదా, శనగపిండితో ఆలు వేసి కర్రీ, ఆ కర్రీ అన్నమాట. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు బీనీసు, పచ్చిమిర్చి, ఆనియను, అల్లం తరుగు, ఉడికించిన బంగాళదుంప అన్నమాట. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి బంగాళదుంపనే. తర్వాత ఒక బాండిల్ పెట్టుకొని బాండిల్లో ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానండి. కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయ్యాక ఇందులోకి పోపు దినుసులు అయితే వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు ఇవి బాగా కొంచెం వేగాక ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. కరివేపాకు ఆయిల్లో యాడ్ చేస్తే ఏంటంటే పచ్చి కరివేపాకు ఫ్లేవర్ అంతా ఆయిల్కి పట్టి కర్రీకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇవి కొంచెం వేగాక ఇందులోకి మనము ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. సన్నగా తరుక్కున్న ఆనియన్స్ అయితే ఒక 3 అయితే వేసుకున్నానండి. మీడియం సైజ్ ఆనియన్స్ కొంచెం ఎక్కువే తీసుకోండి క్వాంటిటీ. ఆనియన్స్ తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేద్దాము. పచ్చిమిర్చి కొంచెం కారంగానే ఉన్నాయండి, అందుకని కొంచెం క్వాంటిటీ వేసాను అనమాట. ఇంట్లో కారం అనేది యూస్ చేయము. తర్వాత అల్లం తరుగు అయితే వేసాను. సన్నగా చాప్ చేసుకున్న అల్లం తరుగు అనమాట, చాలా ఫ్లేవర్ని ఇస్తుంది. తర్వాత బీనీస్ అండి, సన్నగా చాప్ చేసుకున్న బీనీస్ కూడా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర పచ్చి బఠానీ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బీనీస్ అయితే యాడ్ చేశాను అనమాట. వీటిని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వేగాలండి. తర్వాత సాల్ట్ అయితే వేస్తున్నాను అనమాట. కర్రీకి సరిపడా సాల్ట్ మొత్తం అయితే వేసాను. సాల్ట్ కొంచెం తక్కువనే వేసుకోండి, ఎందుకంటే ఆలులో ఆల్రెడీ మనం ఉడకబెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టింటాం కాబట్టి ఉప్పగానే ఉంటుంది. వీటిని కూడా మంచిగా వేయించేసుకుందాము. కాస్త లిడ్ పెట్టి ఒక 2 మినిట్స్ అయితే బాగా మంచిగా వేగనిద్దాము ఆనియన్స్ అనేవి. చూడండి, ఆనియన్స్ అనేవి బాగా మగ్గిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం పసుపు కూడా యాడ్ చేద్దాము. కొంచెం పసుపు యాడ్ చేశాను. వీటిని కూడా మంచిగా వేగనిద్దాము. పసుపు పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా అయితే వేయించుదాము.
ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. కంపల్సరీగా ఒక చిన్న లైక్ అయితే వేయండి మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లుంటే. తర్వాత ఉడికించిన బంగాళదుంప అయితే యాడ్ చేస్తున్నాను. మీరు మెత్తగా స్మాష్ చేసుకున్నప్పుడైతే స్మాష్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం పీసెస్ లాగా కట్ చేశాను అనమాట, తినడానికి కొంచెం బాగుంటుంది కాబట్టి. లేదా మొత్తం స్మాష్ చేసుకున్నా స్మాష్ చేసేసుకోవచ్చు మనము ఆలూని అయితే. ఇది ఎంతో టేస్ట్గా ఉంటుందండి, ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది అనమాట. చపాతీస్లో కానీ పూరీస్లో కానీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ కర్రీ అనేది, కుర్మా అనేది. తర్వాత ఇందులో కొంచెం వాటర్ అనేది యాడ్ చేద్దాము. వాటర్ యాడ్ చేశాక ఇది 5 to 10 minutes సిమ్ములో అయితేనే ఉడకాలన్నమాట మంచిగాను. లిడ్ పెట్టేసి ఒక 5 to 10 minutes అయితే ఉడకనిచ్చేద్దాము మంచిగా. అసలు శనగపిండితో పనే లేదండి, ఇలాగ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలూ కుర్మా మనము ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, 5 to 10 minutes అయిపోయింది కదా. లిడ్ తీసి ఒకసారి అయితే కలిపేసుకుందాం. చూడండి, కుర్మా అయితే మంచిగా అయింది. ఇంకొంచెం దగ్గర పడాలన్నమాట. ఇలా తిప్పుకుంటూ ఉందాము. ఇలాంటి టేస్టీ కుర్మా మనం ఎక్కడికైనా క్యారీ చేయడానికి కూడా బాగుంటుంది. శనగపిండి అయితే కొంచెం స్మెల్ వచ్చేస్తుంది. ఒకవేళ మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ తినాలకంటే ఇలా చేసుకుంటే మనకు స్మెల్లే రాదనమాట ఈవినింగ్ తిన్నా కూడా. లాస్ట్ ఫైనల్లీ కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఆలూ కుర్మా అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎలాంటి గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఈజీగా డైజెస్ట్ అయిపోయే ఆలూ కుర్మా అన్నమాట. చపాతీలో కానీ పూరీలో కానీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ కుర్మా అనేది. నేను ఇలా ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసేసుకున్నాను. మీరు మొత్తం ఆలూ స్మాష్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇంతేనండి, యమీ యమీ ఆలూ కుర్మా అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా దీన్ని వేడి వేడి చపాతీల్లోకి అయితే సర్వ్ చేసేస్తున్నాను నేను మా పిల్లలకి. ఫస్ట్ నేనే టేస్ట్ చేస్తున్నాను. చపాతీలు చూడండి మెత్తగా ఉన్నాయి. ఈ చపాతీలు ఎలా చేయాలో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఖచ్చితంగా. అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి, పర్ఫెక్ట్గా ఉంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ప్లీజ్ అండి, ఖచ్చితంగా చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఫస్ట్ టైం మీరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.